అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీ యొక్క జాతకాన్ని చెప్తున్నాను. కాంగ్రెస్ ఆవిర్భావ దినం 22/11/1969 ఉదయం 10 గంటలకి న్యూఢిల్లీలో ఈ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించింది. కాంగ్రెస్ పార్టీ జన్మ నక్షత్రం భరణి నక్షత్రం మొదటి పాదం, రాశి మేషరాశి, జన్మలగ్నం ధనుర్లగ్నం. ధనుర్లగ్నానికి అత్యంత యోగం చేసే గ్రహాలు లగ్నాధిపతి గురువు, పంచమాధిపతి కుజుడు, భాగ్యాధిపతి రవి. ఈ మూడు గ్రహాలే ధనుర్లగ్నానికి యోగం చేస్తాయి. అట్లాగే ద్వితీయాధిపతి శని, షష్ఠలాభాధిపతి శుక్రుడు, అష్టమాధిపతి చంద్రుడు, సప్తమ రాజ్యాధిపతి ఉభయ కేంద్రాధిపతి దోషం కలిగి ఉన్న బుధుడు ఈ లగ్నానికి మంచి ఫలితాలు ఇవ్వరు. ప్రస్తుతం ఈ కాంగ్రెస్ పార్టీకి 10/5/2010 నుండి 10/5/2028 దాకా 18 సంవత్సరాల ఈ రాహు మహాదశ జరుగుతోంది. ఈ రాహు కొంతకాలం ఈ కాంగ్రెస్ పార్టీకి చాలా మంచి ఫలితాలు ఇచ్చాడు. 2004లోను 2009లోను ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోను అటు సెంట్రల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చి దాదాపుగా 10 సంవత్సరాలు ఒక వెలుగు వెలిగింది. అది కూడా నేను సిటిజన్ పేపర్లో రాశాను, నేను రాసినట్టుగానే జరిగింది. కానీ ఏంటంటే రాహు కొంతకాలమే వెలిగించాడు, ఆ తర్వాత మళ్ళీ ఆ వెలుగు పోయింది. ఇక్కడ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి 23/10/2025 నుండి 23/4/2027 దాకా ఇక్కడ రాహు మహాదశలో ఈ యొక్క రవి అంతర్దశ జరుగుతోంది. ఇక్కడ రాహు తృతీయ స్థానంలో ఉన్నాడు. ఆ స్థానాధిపతి శని నీచబట్టిపోయాడు. కాబట్టి రాహు మహాదశలో ఈ కాంగ్రెస్ పార్టీకి చాలా నిరాశ, ఆశాభంగాలు చాలా జరిగాయి కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే ఇక్కడ శనేశ్వరుడు నీచ స్థానంలో ఉన్నాడు. ప్రస్తుతం ఈ యొక్క రాహు మహాదశలో ఈ రవి అంతర్దశ జరుగుతుంది కాబట్టి ఈ రాహు తృతీయ స్థానంలో ఉన్నాడు. ఈ రవి చూస్తేనన్నా భాగ్యాధిపతి అయినప్పటికీ కూడా వ్యయస్థానంలో పడిపోయాడు. సప్తమ రాజ్యాధిపతి బుధుడితో కలిసి ఉన్నాడు కాబట్టి ఇక్కడ రవి కూడా చాలా వీక్గా ఉన్నాడు. ఇంకా గోచారం చూసినట్టయితే కూడా ప్రస్తుతం ఈ మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని నడుస్తోంది.
గురుబలం లేదు, శని బలం లేదు. అట్లాగే గురువు కూడా ప్రస్తుతం తృతీయ స్థానంలో ఉన్నాడు. అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 దాకా చతుర్థ స్థానంలో ఉంటాడు. గురుబలం ఉండదు కాబట్టి రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో బీహార్ లోపల ఈ కాంగ్రెస్ పార్టీకి చాలా నిరాశ, నిస్పృహలు చాలా అధికంగా ఏర్పడతాయి. కాంగ్రెస్ పార్టీ అనుకున్న సీట్లు రావు అక్కడ. అక్కడ కాంగ్రెస్ పార్టీ ఓటమి చవిచూస్తుంది. నమస్కారం.